Hi friends, welcome to our channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నాను. ఏం లేదు, మనం ఇంతవరకు అయితే ఏం తెలుసుకున్నాము, ఐడిని my ఐడిని సేవింగ్ ఎలా చేసుకున్నాము అనే విషయం అయితే ఈరోజు క్లుప్తంగా అయితే ఇంకా నేను ఫస్ట్ వీడియోలో తెలుసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే ఏ రోజున ఎవరు టోకెన్ ఫార్మింగ్ చేయాలి డిపితో అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకున్నాం. ఏ రోజున ఏ ర్యాంక్స్కు సంబంధించిన వారు మనము టోకెన్ ఫార్మింగ్ చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. మనం ఇప్పటివరకు ఏం తెలుసుకున్నాము, ఐడిని my ఐడిని సేవింగ్ ఎలా చేసుకోవాలనే విషయాన్ని అయితే కనుక పోయిన వీడియోలో తెలుసుకున్నాము. ఇప్పుడు టోకెన్ ఫార్మింగ్కి సంబంధించి సోమవారం రోజున రూబీ లెవెల్కు అప్డేట్ అయిన ప్రతి ఒక్కరు కూడా మనకు టోకెన్ ఫార్మింగ్ చేసుకోవడానికి డిపితో అవకాశం అయితే ఉంది. అదేవిధంగా మంగళవారం రోజున రూబీ నుంచి మనకు మంగళవారం రోజున ఎవరు తొపాజ్కు సంబంధించిన తొపాజ్ ర్యాంకుకు సంబంధించిన వారైతే కనుక మనకు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. బుధవారం రోజున అమితిస్ట్ ర్యాంక్ ఎవరైతే అప్డేట్ అయినారో, అంటే మనం సేవింగ్ చేసుకుండాలి అక్కడ ర్యాంకును, అది మన ఐడిని సేవ్ చేసుకున్న వాళ్ళకు మాత్రమే ఇక్కడైతే చేసుకోవచ్చు. గురువారం రోజున క్వార్జ్ లెవెల్కి సంబంధించిన వారైతే చేసుకోవచ్చును. శుక్రవారం రోజున ఆనెక్స్కు సంబంధించిన వారు చేసుకోవచ్చును. శనివారం రోజున కొరలకు సంబంధించిన వారు చేసుకోవచ్చును. ఆదివారం రోజున పెరలకు సంబంధించిన వారైతే కనుక చేసుకోవచ్చును. ఇదంతా మనం ఏం చేయాలి, డిపిని అనేది కన్వర్ట్ టు పీవీసీ మెటాగా అక్కడ మనము మై ఐడిని సేవ్ చేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ రోజులలో వాళ్ళు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. నేను అప్డేట్ సేవ్ చేసుకున్నాను ఈరోజు చేస్తానంటే కాదు, ఈ రోజున ఎవరెవరు చేయాలి అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? Thank you friends, thank you.